అండి అందరికీ. మన బొజ్జ గణపయ్య వచ్చేసాడు కదా, అందుకోసము మీకు చూపించేద్దామని చెప్పేసి నేనైతే ఇప్పుడు వీడియో అయితే చేస్తున్నానండి. పొద్దున్నే చేయడం అవ్వలేదు నాకు, అందుకని ఇప్పుడైతే నేనైతే చేశానండి. చూడండి మన గణపతి ఎలా కూర్చున్నాడో ఒక్కసారి, ఎంత బాగా కూర్చున్నాడో, బుజ్జిగా ఎంత చక్కగా కూర్చున్నాడో. ఏమంటున్నాడంటే నేను ఇంక ఇక్కడ నుంచి వెళ్ళను, ఇక్కడే ఉండిపోతాను అని చెప్తున్నాడు. అయితే నేను కూడా అలాగే చెప్పాను, సరే ఉండిపోలే పర్వాలేదు, నేను కూడా రోజుకు ఒక వెరైటీ వంటలు చేసి పెడతాను, నువ్వు తిందువు కానీ అని నేనైతే చెప్పేశాను మన గణేష్తో. మరి మీరేమంటారు, ఉంచేద్దామంటారా మన గణనాథుని? మన బొజ్జ గణపతి కదా, పొద్దున్నకే బుజ్జి బుజ్జి అడుగులు వేసుకొని వచ్చేసాడు. నిన్న పొద్దున్న పొద్దున్నకే వచ్చేసాడు. అయితే నేను ఆశ్చర్యపోయానండి. మరి మీరు ఎప్పుడు తెచ్చుకున్నారు? ఈరోజు మార్నింగ్ తెచ్చారా, నిన్న మార్నింగ్ తీసుకొచ్చారా? మేమైతే నిన్న మార్నింగే తీసుకొచ్చానండి గణపయ్యని. తెచ్చేసి ఉంచేసాను. నవ్వుతున్నాడు మనతో పాటు, చూసారా ఎంత బాగా నవ్వుతున్నాడో. మన గణపయ్య అంటే మనందరికి ఇష్టం కదా, మరి అలాగే నేను కూడా మీరందరంటే నాకు ఇష్టము, నా ఫ్యామిలీ కదా మీరు, అందుకని మీరందరూ నాకు చాలా ఇష్టం అనమాట. మన పైన గుడి చూడండి ఎలా చేశానో అవన్నీ అవన్నీ అలా పెట్టుకున్నానండి. ఇగోండి ఇవన్నీ కిందన ఇవన్నీ మొత్తం అన్నీ నేను ఇవన్నీ చేసేసరికి చాలా టైం పట్టిందండి నాకు. అన్నీ ఒక్కదాన్నే కదా చేయాలంటే చాలా కష్టం. ఇవన్నీ చేశాను. ఇలాగా కొంచెం కొంచెం అలాగ అలవాటు అవుతుంది కదా మనకు కూడా నా చేయడం అని నేనైతే అలాగలా చేసేస్తున్నాను. ఇంతకుముందు అయితే అమ్మ ఉండేది చేసేది, ఇప్పుడు అమ్మ అయితే లేదు, నేనే చేసుకున్నాను అవన్నీ నాకు వచ్చినట్లుగా. ఓకేనా? మరి మీరేం చేస్తున్నారు? మీ పూజ కూడా ఇలాగే చేసుకున్నారా? నేనైతే సింపుల్గా నాకు వచ్చినట్లుగా నేను చేసుకున్నానండి. మరి హెవీ కాకుండా మరీ సింపుల్గా కాకుండా ఇలాగైతే చేశానండి. మరి మీరు ఎలా చేశారు? నా అలాగే చేశారా? చేసే ఉంటారులేండి. కాకపోతే అంటే అంటే సింపుల్గా అంటే కొంచెం కొంచెం నాకు వచ్చినట్లుగా చేశానండి. మరీ హెవీగా కాకుండా మరీ సింపుల్గా కాకుండా అలా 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 చేశానండి నేను. మరి మీరేం చేశారు? నేనైతే పప్పులో ఉండ్రాళ్ళు వేసి చేశానండి. పప్పుతో కందిపప్పుతో బెల్లం వేసి, తర్వాత కొన్ని అనమాట పాలుండలు చేశానండి. కొన్ని కొన్ని పాలుండలు, కొంచెం బెల్లం ఉండలు అనమాట, రెండు రకాలుగా ఇచ్చాను. తర్వాత చేతిలో గణపయ్య చేతిలో కూడా కొంచెం అనమాట కుడుము ఉండ్రాళ్ళు ఉంటాయి కదా, అది కూడా పెట్టానండి చేతిలోన.
ఇలాంటివన్నీ చేస్తుంటానండి నేను ఎప్పుడు. మనం ఏంటంటే ఎప్పుడు పూజలేనండి మన పని. పూజలు అయినాకే ఇంక వేరే ఏదైనా మాట్లాట. ఓకేనా? మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మన గణపతి దయ వల్ల మీరంతా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరంతా బాగుంటే నేను బాగుంటానండి. మరి మీరందరూ బాగుండాలని మన గణపతిని అయితే నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటానన్నమాట. ఇంకా ఈ సంవత్సరం వల్ల గణపతి మన ఇంట్లో ఉండిపోతాడంట. మరి మీరందరూ కామెంట్ చేయండి, మన ఇంట్లో ఉంచేద్దామా పంపించేద్దామా పార్వతీ తల్లి కాడికి? సరేనా? పార్వతీ తల్లి దగ్గర కంటే గంగమ్మ దగ్గరికి ఫస్ట్ వెళ్తాడు, గంగమ్మ దగ్గర నుంచి పార్వతీ తల్లి దగ్గరికి వెళ్తాడు. శివపార్వతి వాళ్ళ డాడీ మమ్మీ కదా మరి. గంగా తల్లి తల్లి దగ్గరికి వెళ్తే గంగా తల్లి అనమాట. అప్పుడు పార్వతీ తల్లి దగ్గర పంపిస్తుంది, ఇగో నీ బిడ్డని నీకు ఇచ్చేసాను అనేసి. మరి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఉంచేద్దామా పంపించేద్దామా? ఓకేనా? మరి బాయ్ మరి.